అందరికీ నమస్కారం. సూర్యదేవుడు ఏ రోజున జన్మించాడో ఈ చిన్న కథ ద్వారా తెలుసుకోండి. ఎవరైతే సూర్యదేవుని కథను వింటారో వారికి ఎంతో పుణ్యఫలం లభిస్తుంది. సూర్యదేవుడు రథసప్తమి రోజున జన్మించాడు. ఈ శక్తివంతమైన రథసప్తమి రోజున సూర్యదేవుని కథను విన్నవారికి వెయ్యి యజ్ఞాలు చేసే పుణ్యఫలం కలుగుతుంది. అంత పుణ్యం మనకి కలుగుతుంది. అలాగే కాశీలో కోటి గోవులను దానం చేస్తే ఎంత పుణ్యం కలుగుతుందో అంత పుణ్యం కలుగుతుంది ఈ కథ వింటే మనకి. పూర్వం కశ్యప ప్రజాపతి అనే రాజు ఉండేవాడు. ఆ రాజుకి పద్నాలుగు మంది భార్యలు ఉన్నారు. అందులో మొదటి భార్య పేరు దితి. కశ్యప ప్రజాపతి మొదటి భార్య అయిన దితికి బాగా బలవంతమైన రాక్షసులు జన్మించారు. అలాగే రెండో భార్య అయిన అదితికి దేవతలు జన్మించారు. మొదటి భార్యకు పుట్టిన రాక్షసులు దేవతలను చిత్రహింసలు పెడుతూ ఉంటారు. అలాగే మునులు చేసే యజ్ఞాలను నాశనం చేస్తూ ఉంటారు. భూలోకంలో ఉన్న ప్రజలను చిత్రహింసలు పెడుతూ ఉంటారు. ఇదంతా దేవతలను చూసి దేవతల తల్లి అయిన అదితికి చెప్పి వేడుకుంటారు. ఈ రాక్షసుల నుంచి ఎలా అయినా మాకు విముక్తి కల్పించండి తల్లి అని దేవతలందరూ అదితిని వేడుకుంటారు. అప్పుడు దేవతల తల్లి అయిన అదితి మహావిష్ణుదేవుడిని తన భక్తి శ్రద్ధలతో విష్ణువుకి పూజలు చేస్తూ కటిక ఉపవాసం ఉంటూ శరణు వేడుకుంటుంది. అప్పుడు విష్ణుదేవుడు ప్రత్యక్షమై, నేను నీ గర్భంలో కారణ జన్ముడునై పుట్టి రాక్షసులందరినీ సంహరిస్తాను అని మాట ఇస్తాడు. కొన్ని రోజులకే విష్ణుదేవుడు చెప్పినట్టుగానే అదితి గర్భం దాల్చి శక్తివంతమైన ఒక కుమారుడు పుడతాడు. ఈ కుమారుడు చాలా అందంగా ప్రకాశవంతంగా ఉంటాడు కనుక ఈ బిడ్డకి ఆదిత్యుడు అని పేరు పెడతారు. ఆదిత్యుడు నారాయణమూర్తి అంశతో నాలుగు చేతులతో జన్మిస్తాడు. అప్పుడు దేవతలందరూ సంతోషించి ఆదిత్య దేవుడికి పూజలు చేస్తూ ఉంటారు. కశ్యప ప్రజాపతి మూడో భార్య పేరు కద్రువ. కద్రువకి సర్పజాతి బిడ్డలు జన్మిస్తారు. ఒకరోజు కద్రువ రెండు గుడ్లను పెడుతుంది. ఈ రెండు గుడ్లు ఎంతకాలమైనా పగలకుండా ఉంటాయి. అప్పుడు కద్రువకి చాలా కోపం వచ్చి ఒక గుడ్డుని కోపంతో పగలగొడుతుంది. ఆ గుడ్డు పగలగానే అనువురుడు అని బాలుడు జన్మిస్తాడు. ఆ బాలుడు తొడలు లేకుండా జన్మిస్తాడు. అప్పుడు అనువురుడు తన తల్లి అయిన కద్రువతో ఇలా అంటాడు, నేను బాగా బలంగా పుట్టాల్సిన వాడిని, కానీ నీ ఆవేశం వల్ల తొడలు లేకుండా పుట్టాను, కాబట్టి నీకు శాపం పెడుతున్నా అని చెప్తాడు. తొడలు లేకుండా పుట్టిన అనువురుడు సూర్యదేవుడికి రథసారథిగా ఉంటాడు. ఒకరోజు సూర్యదేవుడు ఏడు గుర్రాలున్న బంగారం రథం పైన ఎక్కి రాక్షసులను చంపటానికి బయలుదేరతాడు. సూర్యదేవుడు ఆకాశంలోకి వెళ్ళి రాక్షసులను చంపటానికి వారితో యుద్ధం చేస్తాడు.
ఈ విధంగా సూర్యుడు రాక్షసులతో పోరాడి వాళ్ళందరినీ సంహరిస్తాడు. అప్పుడు దేవతలందరూ సంతోషించి సూర్యదేవుని దగ్గరకు వచ్చి నమస్కారం చేసి మీ రుణం ఎలా తీర్చుకోవాలి స్వామి అని శరణు వేడుకుంటారు. అప్పుడు సూర్యదేవుడు దేవతలతో ఇలా చెప్తాడు, నేను జన్మించిన రథసప్తమి రోజున ఎవరైతే నన్ను భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో పూజిస్తారో వాళ్ళకి నా కరుణ కటాక్షాల వల్ల ఆయురారోగ్యములను సిరి సంపదలను ప్రసాదిస్తాను అని చెప్తాడు. అప్పటి నుండి దేవతలందరూ ప్రతి రథసప్తమి రోజున సూర్యభగవానుడిని పూజిస్తారు. కొంతకాలానికి సూర్యదేవునికి సంధ్యాదేవితో వివాహం జరుగుతుంది. అప్పుడు సూర్యుడికి యముడు మరియు యమునాదేవి జన్మిస్తారు. కొన్ని రోజులకి సూర్యుడు యొక్క వేడికి సంధ్యాదేవి తట్టుకోలేక తన పుట్టింటికి వెళ్ళాలని అనుకుంటుంది. తన భర్త అయిన సూర్యుడిని మా పుట్టింటికి వెళ్తానని సంధ్యాదేవి అడుగుతుంది. అప్పుడు సూర్యుడు అస్సలు ఒప్పుకోడు. ఎందుకంటే నువ్వు పుట్టింటికి వెళ్తే పిల్లల్ని ఎవరు చూసుకుంటారు అని ప్రశ్నిస్తారు. కానీ సంధ్యాదేవి ఎలా అయినా పుట్టింటికి వెళ్ళాలని గట్టిగా నిర్ణయించుకుంటుంది. అప్పుడు సంధ్యాదేవి తన నీడను ఒక ప్రతిరూపంగా మార్చి తనలాగే ఉండే ఒక అమ్మాయిని పుట్టిస్తుంది. ఆ అమ్మాయికి ఛాయ అని పేరు పెట్టింది. అప్పుడు సంధ్యాదేవి ఛాయతో ఇలా అంటుంది, నేను నా పుట్టింటికి వెళ్తున్నాను కాబట్టి నా భర్త అయిన సూర్యదేవునికి అనుమానం రాకుండా నా రూపంలో నువ్వు ఉండి నా భర్తకి నా పిల్లలకి సేవ చేస్తూ ఉండు అని చెప్పేసి సంధ్యాదేవి పుట్టింటికి వెళ్ళిపోతుంది. కొన్ని రోజులకి ఛాయాదేవికి శనీశ్వరుడు జన్మిస్తాడు. ఒక సంవత్సరం దాటినా సంధ్యాదేవి సూర్యుని దగ్గరికి వెళ్ళదు. అప్పుడు సంధ్యాదేవి తండ్రి అయిన విశ్వకర్మ తన కూతురికి గుర్రంగా ఉండు అని శాపం పెడతాడు. సంధ్యాదేవి శాపం వల్ల గుర్రంలా మారి అడవులకు వెళ్ళి సూర్యుడిని ప్రార్థిస్తుంది. విషయం తెలుసుకున్న సూర్యదేవుడు తను కూడా గుర్రంలాగా మారి అడవులకు వెళ్తాడు. సూర్య రూపంలో ఉన్న గుర్రం మరియు సంధ్యాదేవి రూపంలో ఉన్న గుర్రానికి అశ్విని దేవతలు జన్మిస్తారు. అప్పుడు సంధ్యాదేవి శాపం నుండి విముక్తి చెందుతుంది. ఇది సూర్యుని వృత్తాంతం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.